ऑन गोइंग रेलवे प्रोजेक्ट इन स्टेट सर एस हॉनबल सीएम दउथ कोस्टल रैलवे जो अट विशाखपटम सर फिफ्टी टू पॉइंट टू टू एंड नडिकोरी श्रीकास्ती सर सर दिस नडिकोरी श्रीकास्ती लाइंड एक्विजिशन अवार्ड बट लैंड कुट बी हर इन नडिकोरी श्रीकास्ती इन प्रकाशम डिस्ट्रिक्ट अगेन टॉप टिस्ट्रिक्ट कलेक्टर एंड जॉइंट कलेक्टर एस विजेस पेरम गुड़पाल China, Girla Padu, Shankavaram, polavaram Small stretches are pending, sir. Four hundred meters, nine hundred meters, six fifty meters, like that. So, also. a total length of four kilometers affected with this. I request the district collector Prakasham to coordinate and pass the awards and hand over the lands to the respective railway authorities. In the way between Kanigiri to pamuru sir, uh, award was already passed for fourteen point two eight acres, and. Uh, Bills could not be uploaded for about 26.22 acres. So, I request the collector to upload the bills and uh, take steps to hand over the land. Tirupati, Dakkali, and uh, Balayapalli mandal, sir. A uh, few issues are there. Again, land acquisition to be expedited. Sir, in Nello specifically, there are two bridges to be uh, constructed sir, across Penna and Buggeruwagu. So, award was passed. The district collector can negotiate with the farmers and అడ్వాన్స్ పొజిషన్ ఆఫ్ దీస్ లాండ్ రైల్వే అథారిటీస్ క్యాన్ గో హక్ విత్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్ రైల్వే క్రాసింగ్ అవన్నీ ఫోకస్ చేస క్లియర్ రైల్వే క్రాసింగ్ గానీ ఫ్లైఓవర్స్ గానీ చాలా పెండింగ్ ఉన్నాయి ఎక్కడ రాలేదు అవి ఓవర్ తీసుకుని వర్క్అట్ చేయండి వాట్ ఈస్ ద రీజన్ ఇక్కడ కొన్ని సమ్మోర్ ఫోకస్ పాయింట్స్ ఐ వాంట్ ప్లేస్ బిఫోర్ యూ ఎందుకంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ జీఎస్టీపీ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లింక్డ్ కాబట్టి రోడ్స్ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేశాం ఇంత మునుపు ఎప్పుడు కూడా ఆరు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఫోర్ ఇయర్స్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వేర్ నెంబర్ వన్ ఫస్ట్ ఇయర్ మాత్రం నెంబర్ టూలో ఉన్నాం దానికే స్పెషల్ పోర్టల్ కూడా తీసుకొచ్చాం స్టాండర్డైజేషన్ పెట్టాం డీమ్డ్ క్లియరెన్స్ కూడా పెట్టాం సో దట్ ఎవ్రీబడి వర్క్ విత్ ఇన్ టైమ్ అని ఇక్కడ ఫారెస్ట్ లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తు పెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి మా నోటీసుకు వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపం చేస్తున్నారు మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే అడవులు తోకుపోతూ ఉంటే గమన ఉన్నారు ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడం పడుతున్నారు దిస్ ఈజ్ వేర్ అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇమ్మీడియట్ గా యూ రివ్యూ జరంజీవి అండ్ దెన్ గెటెడ్ డన్ రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైడ్స్ ఇచ్చేశారు ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు గానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రీజేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కొన్ని ఏపీఐసి కూడా గ్రాబింగ్ జరిగాయి నేను ఒకటే చెప్తున్నా ఆల్ కలెక్టర్ షుడ్ బి వెరీ ఫార్మ్ అండ్ ప్రొటెక్ట్ దట్ ల్యాండ్ దట్ ఈస్ వేర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కి మెయిన్ గా చాలా మంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో ఇఫ్ నెసెసరీ విల్ గో ఫర్ రామ్ సోలార్ ఎనర్జీకి అవసరమైతే మంచి దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటూ లైన్స్ వేసుకోవచ్చు అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్ లో సోలార్ ఎనర్జీ కనిపోతే ఇట్ విల్ హెల్ప్ అస్ అది కూడా వర్కౌట్ చేయండి నేను పోతే మడకసర్ ఏరియాలో దిఆర్ ప్రిపేర్ టు గివ్ ఫోర్ థౌసండ్ ఏకర్స్ ఫైవ్ థౌసండ్ ఏకర్స్ చాంక్ అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి అదే మరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు ఐదేళ్లు లేట్ చేశారు పీపీపీ ఈజ్ ఏ టెస్టెడ్ మోడల్ గవర్నమెంట్ ఎక్కడ డబ్బులు ఇస్తాం గవర్నమెంట్ గ్యారంటీలు ఇస్తాం అనవసరంగా తీసుకొచ్చారు ఇప్పుడు నేను అటు ఇటు కాకుండా పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు కంప్లీట్ ది ప్రాజెక్ట్ ఎన్నిక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ వీ వాంట్ టు కంప్లీట్ ఆల్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయి మూడు ఉన్నాయి అవి కూడా పూర్తి చేయాలి ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి ఫిషింగ్ ఆర్బర్స్ తొమ్మిది ఉన్నాయి అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి మీరు గుర్తుపెట్టుకోవాలి ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి నాలుగు వస్తున్నాయి ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునే దానికి మనం ఇది చేయాలి ఎయిర్పోర్ట్స్ కూడా ఏడున్నాయి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి ఇంకొక మూడు కొత్తగా వస్తాయి అవి కూడా మీరు ఇది చేస్తే క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి రెండు మనం యాడ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫాక్చరింగ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది లాజిస్టిక్స్ లో వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేట్ ఆన్ ఈస్ట్ కోస్ట్ ఇక్కడ గాని మనం ల్యాండ్ ల్యాండ్గా నుండి ఇండస్ట్రిలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రిలైజేషన్ వస్తుంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది దీని మీద మీరు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నెంబర్ వన్ ఉండాలి ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి